మమ్మీకి అందరు విష్ చేసారు. Thank you so much guys. ఇన్ని కమెంట్ వస్తే కూర్చుతాను చెప్పరా, మా వాళ్ళు రెడీ ఉంటారు. ఒక్క రోజు 50,000 కమెంట్ అంటే 50,000 కమెంట్లు కొట్టేసారు.
గైస్ మీ కాల్ మోక్తా గైస్, ప్లీజ్ రైడ్ అయితే వద్దు భయ్యా, మీ కాల్ మోక్తా, అందరి కాల్ మోక్తా దాంట్లో.
నాకు గాడు బండి మీద కూర్చోవాలా, లేకపోతే టీంలోకి వెళ్ళి వెళ్ళిపోవాలా. బండి కూడా మీరే కమెంట్ చేయరు. Z9 390 అయ్యా భూజానా.
Activa Activa Activa.
నిన్న మనకి ఇంకొక స్పెషల్ ఎడిషన్ కూడా ఉంది ZX.
అయిపోయింది, బతికి అయిపోయింది.
గైస్ రాక్ గాడు ఈ వీడియో చూసి ఖుషి అవుతుంది. వీడియో కింద కమెంట్లు చూస్తలేడు, ఇప్పుడు కమెంట్లు చూపిస్తాం రియాక్షన్.
కమెంట్ చూడు.
మంచిగా
లేవా లేవా
గైస్ కమెంట్లు చూద్దాం. కమెంట్లు మనం చూస్తే హ్యాపీ బర్త్డే ఆంటీ, హ్యాపీ బర్త్డే అమ్మా. అరే జరిగినా అంటే మంచిగా ఉండదు, అరే జరిగినా అంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
జరిగినా అనుకో.
హ్యాపీ బర్త్డే టు you అక్క, హ్యాపీ బర్త్డే అమ్మ. Okay, happy birthday wishes. Birthday vlog కాబట్టి ఓకే, మమ్మీకి అందరు విష్ చేసారు. Thank you so much guys. Here comes the real comments. We want ride with ride video with Rock.
రోగన్ పెట్టిండు నేను రోగేసిన నేను.
రోగే నువ్వు రోగిస్తే want ride with Rock, like comment sure
అయ్యే అన్నా నీ దాంట్లో ఏం కమెంట్ ఎందుకు పెడుతున్నావు?
sure very soon very soon.
ఏం రా జ్వరం వచ్చిందని అనుకుంటా ఇంట్లో పోయి.
నీకు అన్న వస్తుంది రా, జ్వరం వస్తుంది టైంకి ఏదని చెప్పాలి, ఏదో ఒకటి వస్తుంది.
ఇప్పుడు గాయస్ ఇప్పుడు చూడు చూడు, ఇది ఒకటే అనుకుంటే మా రాక్ గాడు రాక్ బైక్ రాక్ తో రైడ్ వీడియో నీకు మూడిందిరా రాకు.
అయ్యా
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
రాక్ గానికి మూడింది గాయస్. ఆగు ఆగు ఆగు, అరే నీ వీడియోకి ఇప్పుడు రాక్ గానికి మాత్రం బండి రైడ్ తప్పదు.
పైన పైన మేము
సబ్స్క్రైబర్స్ మాట అయితే 40 ఎవరు మాట నొప్పైనా
ఆ సబ్స్క్రైబర్లు కాదు, నా మొగుళ్ళు, నా మొగుడు తయారవుతున్నారు. ఎందుకు భయ ఇట్లా?
అన్న daily we want videos.
We want video torture చేసాం డైలీ వీడియోస్.
Okay, daily videos కూడా స్టార్ట్ చేసిన డైలీ వీడియోని టార్చర్ ఇప్పుడు నీకుంటది.
నేనే పెద్ద టార్చర్ క్యాండిడేట్ గైస్, ఇంత టాప్
బైక్ రైడ్ వీడియో కావాలి ప్లీజ్ ప్లీజ్ అంటే ప్లీజ్
పల్లి బఠానీ
అన్న మళ్ళీ ఇగో అంటున్నా.
అన్న ఇంకో కమెంట్ పోయినా
అన్న తీసుకోపోవాలా రైడ్ కి కథంరా రే నువ్వు.
రోజులు అన్నావు ఇక.
వీడు వీడియో వస్తుందా నా వీడియో అంటే కింద కమెంట్లు కూడా
రాకపోతుండే కమెంట్ చూస్తే అన్న దాచుకుంటుండే కారణం.
నాకు అర్థమైంది, నేను భయపడతారు కమెంట్ లో చూసాను నేను.
రాక్తో వెళ్ళు బ్రో అయిపోయినారా రాక్. ఇగో ఇంకా మస్తున్నాయి కమెంట్లు.
చదువు మాలా, నేను స్కూల్కి ఎందుకు పంపించిన చిన్నప్పుడు చదువు?
నువ్వు నన్ను పంపించినావా?
మాలా
నేను స్కూల్ పోయేటప్పుడు నువ్వు పాలనే తాగుతున్నావో లేదు.
ఏ గొడిలు ఆడుతున్నాడా మీ వెనకాల?
ఇప్పుడు కూడా అదే ఆడతాడు ఇంటికాడ ఆడు. అప్పుడు గోటీలు ఆడుతుండే.
ఇప్పుడు మనుషులతో అన్న జిగురుతోనే ఆడుతుంది. అంకుల్ బాధపడుతుండు, నువ్వు జిగురు వేసుకొని తిరుగుతున్నావు.
నెక్స్ట్ మేము బాధపడాలా, నువ్వు వేసుకుని తిరుగుతావు.
సో గైజ్ మీరందరు చెప్పారు కాబట్టి మనం తొందరలో రైడ్ పోబోతున్నాం అనమాట.
సంబంధం లేదు.
ఇప్పుడు మీకు అంతెందుకు, మీ అందరి గురించి ఇప్పుడే తీసుకుతున్నారా?
రేపు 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 రేపు
ఏంది రేపు గీపు ఏరా ఏమున్నా ఇప్పుడే.
రేపు
ఇగో రేపు 3 రాదు, ఇప్పుడే నడు నడు నడు, ఇప్పుడే ఇప్పుడే.
అన్నా అన్నా అయిపోయిందా?
అరే సబ్స్క్రైబర్ పిచ్చోలా?
సబ్స్క్రైబర్ గురించి చేయవా?
వద్దు విద్దు లేదు, డైరెక్ట్ ముద్దే ఇప్పుడు నడు.
పడిపోతా, నాకు అలిపి
అరే ఎందుకు పడేస్తా?
అన్నా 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 ప్లీజ్,
కాదా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఎందుకంత భయపడుతున్నా?
నాకు బతకాలని ఉంది అన్న, తీసుకో.
నేనేమన్నా చంపేస్తాను? ఏ వీడియో చేసినప్పుడు ఇంత మజా రాలే కానీ ఇవాళ వస్తుంది ఫుల్ మజా, ఫుల్ జోష్ వస్తుంది.
ఎంత భయపడుతుంది చూడు. దారా భయ్.
ఫోన్ గిన్ పడిపోతుంది.
అరే అరే ఇట్లా కాదు
అరే నీకు ఫోన్ పడుతుంది భయమా, నువ్వు పడతావు భయమా, లేదా నేను పడతాను భయమా?
అసలు ఏంద్రా ఇది నువ్వు
నీకు ఏ భయం చెప్పురా?
ఫోటో
తారు సుట్ట పడుతుంది నా భయ్యా, అనుకోకుండా ఇప్పుడు రైడ్కి రావాల్సిందే నువ్వు.
ఒకటి ఇప్పుడు ఉత్తాను.
వదిలే వదిలే వదిలే, ఇప్పుడు యాక్టివ్ వదిలే. గైజ్ వీడు ఎంత అయినా టార్చర్ చేయని, వీనికి ఇట్లా కాదు, వీనంతా వీడు వచ్చి బండి మీద కూర్చోవాలి.
కంపల్సరీ నువ్వు రావాలా రైట్ కి, నువ్వు రావు ఇక.
లేకపోతే రాకు,
నువ్వు రాకన్నా వస్తాను.
తెలుసు నువ్వు నాకన్నా వస్తావు అని చెప్పి.
నువ్వు రాకన్నా వస్తావని తెలుసు, ఆగరా అంటే ఢిల్లీకి పోతావు కూడా తెలుసు.
అమ్మా దేవతపుత్ర బండి ఉందా?
దేవిత్ పుత్ర కాదురా, ఎవరు వచ్చి ఆ బండి మీద వస్తాను ఫోటో దిగుతున్నాడు. ఏం బండి అన్నా అంటే దేవిత్ పుత్ర అంటే. ఏమంటుంది సార్, ఈయన ఇంకా నేను కూర్చుంటే నాకు చుక్కలు చూపిస్తాడంట.
బరాబర్ తెలుసా?
నువ్వు నా ఇంట్లో కూర్చున్నా ఇమాజిన్ చేస్తే నీకు చుక్కలు గిక్కలు అన్ని కనిపించేసి మొత్తం స్పేస్ కనిపిస్తుందిరా.
మర్చిపోయినావా? అప్పట్లో కాలు ఇట్లా బెండ్ కొడితే అవాకైతే ఇట్లా పట్టుకుంటుండే.
ఇట్లా బెండ్ కొడితే, ఇట్లా బెండ్ కొడితే ఈ ముఖము ఇగో ఈ మొత్తం ఈ శరీరం ఉంది, అది మొత్తం డాంబర్ రోడ్ కింద రాసుకోపోతున్నాయి, డాంబర్ డాంబర్ అవుతుంది
అరే మెల్లంగా ఉండిరా రాక.
సామాన్లన్నీ నాశనం చేసుకున్నాడు కింద పడి పడి, తెలుసా?
మొత్తం.
కింద పడి పడి సామాన్లన్నీ నాశనం చేసుకోడు.
నీ లెక్కనే నాకు బి అలవాటు ఉంది కదా నడిపించడం.
అలవాటు ఉంది కానీ కంట్రోల్ లేదు అది ఇంక అస్సలు.
బండికి బ్రేక్ మర్చిపోతుడు.
అది ఏంద్రా అసలు చూడగో అంత టైట్ వేసుకొచ్చినావు.
ఆడ లెగిన్ వేసుకునేంద్రా, లెగిన్ వేసుకునేంద్రా, లెగ్గిన్ వేసుకునేంద్రా, లెగ్గిన్ వేసుకునేంద్రా.
జిమ్ కి పోతున్నా నేను.
ఇప్పుడు బండి మీద కూర్చోవా కూర్చోవా నువ్వు? నడు.
తప్పు
గైస్ ఈ వీడియోలో గట్టి కమెంట్ కావాలి నాకు. ఎంత గట్టి కమెంట్ అంటే మీరు ఎంత గట్టి కమెంట్ చేస్తే అంత జల్దీ తీసుకోతాను రైడ్కి నేను.
అయ్యా గాయస్, మీ కాలు మోక్తా గాయస్, ప్లీజ్ రైడ్ అయితే వద్దు పోయా. మీ కాలు మోక్తా, అందరి కాలు మోక్తా దాంట్లో
అంటే నాతో అరే నాతో రైడ్ రానికి ఎంత మంది వెయిట్ చేస్తారు తెలుసా?
తీసుకో కదా పాపం.
నేను నిన్ను తీసుకోతా
ఆడు ఒక్కసారి వచ్చినా అనుకో నేను అన్ఫాలో కొడుతున్నాడు సీదా.
కొడతారా వాళ్ళు.
దేవుణ్ణి నమ్మనాడు వెనకాల కూర్చొని దేవుణ్ణి ఇట్లా మొక్కుంటాడు. ఈ ఒక్క పొద్దు ఇంటికి పోతే చాలు. నేను
ఇప్పుడు అవన్నీ అంటే నీకు నా రైడింగ్ అంత నమ్మకం లేదా నీకు?
నమ్మకం ఉందా?
ఏం పోతున్నావు అరే మనం దాచిపెట్టినావారా? ఎంత భయం అవుతుంది చూడు, ఇంకెంత భయం ప్రాణం అంటే అన్న మీద నమ్మకం లేదు దీనికి.
ఎందుకు ర్యాగింగ్ చేస్తున్నా?
నువ్వు బయటికి రా ఫస్ట్.
వద్దు వస్తున్నా.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
అరే ఓ టెడ్డి బేర్,
నేను తెలిపే
టెడ్డి బేరే కానీ తమ్మునా నడు ఒకటి రాళ్ళు పోదాం. సబ్స్క్రైబర్స్ ఆ మాత్రం చేయవా రా పోయి నువ్వు?
అలా కాలు మొక్తా అని చెప్పి అదే
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు చచ్చిపోయినా అని చెప్పి కూర్చోరా ఈ బండి మీద.
అలా గైజ్ మీ కాలు మొక్కుతాడు అంటారు, అడ్రస్ చెప్తారు ఇంటికాడ పోయి మొక్కిస్తా.
అడ్రస్ పెట్టు నాకు, అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు, అడ్రస్ పెట్టు.
అది కాదు, ఒక 5 నిమిషాలు కూర్చో, చచ్చిపోయినా అనుకుని కూర్చోరా భయ్.
ఒకనే బండి ఎక్క. అది నువ్వు నేను చచ్చిపోయినా అనుకో, నన్ను విలువ కదా, వాళ్ళని విలువ.
కాదు నువ్వు కూర్చో, 5 కళ్ళు మూసుకో అయిపోతుంది.
ఈయనే మూసుకుంటావు.
ఇట్లా కళ్ళు మూసి తెరిచే రైడ్ అయిపోతుంది.
ఒక 5 నిమిషాలు రా, 5 నిమిషాలు.
5 నిమిషాలు 5 జన్మలు ఎత్తినట్టు ఉంటది అది నరకం.
అరే నేను కూర్చొని వచ్చినాను బండి మీద, నువ్వు నేను పోను, నేను పోతా తర్వాత, ఎప్పుడు పోవాలో అప్పుడు పోతా.
పో మళ్ళీ నా బదులు పోగదా, నా అన్నవే కదా, నా అన్నవే కదా.
అవసరం లే, నువ్వే కావాలా, నువ్వే కావాలా, నువ్వే కావాలా.
నువ్వు ఒక్కడు అరే అది కాదు, అనగానే బండి లేస్తాడు, నువ్వు వెయిట్ ఉన్నాడు కదా మంచిగా లేస్తాడు.
అరే గాయస్ రాక్ గారి వెనకాల వస్తే బండి ఇట్లా ముంగడ్డ స్ప్లెండర్ అయినా సరే ముంగడ్డర్ లేస్తున్నాడు అలా.
ఆయన టాలెంట్ ఉంది ఆయనకి.
పోరడు అస్సలినడు సుత్తరాలే చూపిస్తాడు.
ఏదో మీ ఇంటికాడికి గుర్తుందా, మీ ఇంటికాడికి నన్ను ఏమన్నాడు, దార జర్ర మూలాలి పోదామన్నాడు సికింద్రాబాద్ నుంచి.
అదే రాక్ అని స్పెషాలిటీ.
బండి ఎక్కిన రోడ్ దాకా వచ్చింది కథం, నాకు అన్ని ఆకాశం కనిపిస్తుంది. ఇట్లా చూస్తే రోడ్డు ఉంది, పైన చూస్తే మొత్తం చుక్కలే. అన్నా నాకు చక్కెర వచ్చేసింది, చక్కెర వచ్చేసింది, ఆపే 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 అంటే రోడ్డు
పైన చూస్తే చుక్కలే ఉండే మళ్ళా.
దిగిపోయినా దిగిపోయినా బండి.
మీద ఆపే దిగి రైట్ మీ ఇంటికి సీదా రివర్స్ తిరిగి రాలే.
అవన్నీ కాదు, నువ్వు బండి ఎక్కాలా.
ఎగ్దమ్
ఎంత మందికి రాక్ గానీ రైడ్కి తీసుకోవాలా గైస్? కమెంట్ చేస్తారా చేయరా? అరే సరే ఎన్ని కమెంట్ వస్తే కూర్చుతాను చెప్పురా. మా వాళ్ళు రెడీ ఉంటారు. ఒక్క రోజు 50,000 కమెంట్ అంటే 50,000 కమెంట్లు కొట్టేసి.
ఛాలెంజ్.
ఆ 50,000 కమెంట్లు వస్తే పక్కా 50 5001 కమెంట్ కి నేను కూర్చుంటా. లేకపోతే
5,000 కమెంట్లా?
501.
50,000 కమెంట్లు వస్తే నేను కూర్చుంటా.
50,000 50,000 కమెంట్లు రావాలి ఇప్పుడు నువ్వు కూర్చోాలంటే.
నాకు మాటలు బి వస్తలేవు, బండే వద్దు మనకు.
నీ ఇష్టం.
నువ్వు బండి వద్దు, ఏం చేయమన్నా చేస్తా.
సరే 50,000. అదే నువ్వు పోయి పోయి వీళ్ళకి ఇస్తున్నావు టార్గెట్, అలా చేతిలో పని కూర్చొని చాలా కొడతారు వాళ్ళు కమెంట్లు.
అది లేదురా, లైట్ తీసుకుంటారా నీకు అర్థమైతలే.
అర్థమైందా గైస్? 50,000 మీ దగ్గర ఒక్క కమెంట్ వచ్చింది అనుకో ఎక్స్ట్రా, వీడు కూర్చున్నాడంట బండి మీద. వీడు బండి మీద కూర్చోాలా, మీరు కమెంట్ కొట్టాలా. దీనికి సుక్కలే గైస్.
రేపు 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 5 గంటల లోపలనే, 5 అయిపోయినాక మర్చిపోవాలా.
నేను నా జీవితంలో ఇప్పటివరకు బండి అంత డేంజర్ నడపలేము. వీడు కూర్చున్నప్పుడు మాత్రం బండి మొత్తం ఫుల్ త్రోటల్ ఉంటది, ఒక్క గేర్ లో కూడా బండి దింపేది లేదు.
అయ్యో
డైరెక్ట్ ఇప్పుడు వీళ్ళు 250లా.
అర్థమైందా? రికార్డ్ కాదు, మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేస్తా నేను.
నేను చచ్చిపోతా,
వీడు కూర్చున్నాను బండి మీద. వీడు చచ్చిపోయే అవసరం లేదు, బండి మీద కూర్చొని వీడు బండి మీద కూర్చొని సగం పానం పోతుంది.
గాయస్ వాడైతే గాంధీలో అనుకుంటాను, ఎప్పుడు అనుకుంటున్నావు గాంధీలో?
ఇప్పుడే మేము బుక్ చేసుకుంటా నేను ఫోన్ చేసి.
50,000 దగ్గర ఒక్క కమెంట్ రైటా? 50,000 కమెంట్ లో మీరు కొట్టేస్తారు నాకు తెలుసు, కొట్టాల్సిందే. ఎందుకంటే Ween ride entertainment next level ఉంటది గైస్. నేను చెప్తున్నా, నా జీవితంలో నడపలేమో బండి అంత డేంజర్ నడిపేస్తారు.
లైఫ్ లో ఫస్ట్ టైం Z9 తీసుకొని వచ్చి అరే రాక్ కొనేసినారా అన్నాడు.
బండి కూడా అరే సరే, బండి కూడా మీరే కమెంట్ చేయరు. Z9 390 అయా భూజానా.
Activa Activa Activa
నిన్న మనకి ఇంకొక స్పెషల్ ఎడిషన్ కూడా ఉంది, ZX.
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఫస్ట్ గేర్ లో 160 పోతుంది, సెకండ్ గేర్ లో దోశ పోతుంది, ఇక మూడో గేర్ వేస్తే
కాదు, నేను ఏమన్నా పావులాట ఎట్లా ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు?
ఎట్లా ఇంత కనిపిస్తుంది తమ్ముడు రా, వామ్ టెడ్డి బేర్ తమ్ముడు కాబట్టి తమ్ముని గురు అన్న గురించి రాక్ గాడు చచ్చిపోని కూడా రెడీగా, చచ్చిపోని కూడా రెడీ కదా.
నన్ను ఎందుకు చంపేద్దాం అనుకుంటున్నావు? తమ్ముడు అన్నప్పుడు వదిలేయాలా? బిల్డింగ్ మీదకి ఎంత ఉంకేసా, బండి మీద ఎక్కువ ఎందుకు?
అవన్నీ కాదు, ఇప్పుడు చచ్చిపోని రెడీ అయినప్పుడు బిల్డింగ్ మీదకి వెళ్తుంటే ఏంది, బండి మీద కూర్చుంటే ఏంది?
ఆడ మూలాలి అట్లా లారీ వస్తుంది అంటే పోయి టక్కర్ కొడతా రివర్స్ వెళ్ళిపోతుంది లారీ.
అవన్నీ కాదు. 50,000 కమెంట్లు అనేసినావు, 50,000 మీదకి వెళ్ళి ఒక్క కమెంట్ వచ్చినా కూడా బండి మీద కూర్చుంటాను నువ్వు. 50,000 కమెంట్లు ఎంత ఫాస్ట్ గా అయితే నువ్వు కూడా చూడు.
రేపు సాయంత్రం 5 గంటల లోపలనే, 5 దాటేసిందంటే మర్చిపోవాలి.
అరే వీడియోనే రేపు పెడతాం రా ఇది.
రేపు 5 గంటల దాకా టైం ఉంది అయినా.
Guys, full entertainment, next level one danger riding with Rock Boy
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే
with Benhur rider 46.
ఏంట్రా switch off, సీదా స్విచ్ ఆఫ్,
ఇట్లాంటి వీడియో మీరు చూద్దామన్నా మీకు కనిపించదు youtube లా. తొందరగా కమెంట్ చేయర్రి, వచ్చేస్తుంది రాక్ గాన్తో వీడియో తొందరగా గైస్. వెయిటింగ్.
స్విచ్ ఆఫ్, సీదా స్విచ్ ఆఫ్.
రాక్ గానికి ఇవన్నీ మాట్లాడుతున్నానే ఇంత పానం పోతున్నాను. సగం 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 ఏమైంది రా? ఎందుకు అంత భయం ఎందుకు చెప్పరా?
జ్వరం వస్తుంది, నేను హాస్పిటల్ వేసాను.
అంటే ఏంది మీరు డిసైడ్ అయిపోయారా నేను చచ్చిపోతున్నాని?
నా వెనకాల ఎంత మంది కూర్చుంటారు? అరే ఇమ్రాన్ అన్న కూర్చుంటారా నా బండి వెనకాల?
ఆయన గుండె చాలా పెద్దది, నాది కాదు.
నీకు లేదా?
నాకు లేదు, నాకు గుండె లేదు, మేకలు పెట్టుకున్నా నేను ఇక్కడ.
ఇగో చెప్పేసాను గైస్. ఇక ఇగో ఇక అడిగడు గిడుగుడు ఏం లేదు. సరే ఒక్కసారి ఇప్పుడు సరే ఒక చిన్న రైడ్ ఇప్పుడు కూర్చున్నాం అనుకో, రైడ్ క్యాన్సిల్ చేసి.
50,000 కమెంట్లు కొట్టరు, దాని తర్వాత పోదాం.
ఏంది 50,000 కమెంట్లు మాకు పెద్ద మాట కాదు, ఆల్రెడీ రికార్డులు బ్రేక్ చేస్తాము.
సరే కొట్టమని చూద్దాం. అరే కొట్టమాను,
కింద పోయి youtube లో చెక్ చేసుకో, అర్థమైందా? 45,000 కమెంట్లు కొట్టేసారు మా వాళ్ళు.
నేను ఆయా పూజలు లేపుతా నేను, నువ్వు చూడు 50,000 కమెంట్లు.
నువ్వు ఆయబూద కాదు, నా బండి మీద కూర్చుంటే నువ్వు ఆయా అయిపోతావు మొత్తం.
ఆయా పూజ కాదు, అమ్మ పూజ.
ఆయాబుజా ఆయాబుజా
ఇవన్నీ కాదు గైస్, ఇవన్నీ వేస్ట్ మాటలు.
ఆయ పూజ అమ్మ పూజ లేదు, ఏం లేదు, అన్ని మాటలు.
రాగాడు బండి మీద కూర్చోవాలా, లేకపోతే టీంలోకి వెళ్ళి వెళ్ళిపోవాలా, అంతే.
అంతే.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, బండి మీద కూర్చోబెట్టుకోవడమే, బండి కొట్టడమే, రాక్ గాడు కూర్చోాల్సిందే.
కార్లో పోదాం, కార్లో.
నేను నా పని చేస్తా, మీరు మీ పని చేయర్రి. దీనికి సుక్కలు చూపించాలా గైస్. గైస్ వీడు నన్ను కచ్చ తింటుండు. వీడిని రైడ్కి ఎందుకు ఇన్ని రోజులకి ఎప్పుడు నా బండి మీద కూర్చొని భయపడతాడు. నేను ఎంత పెద్ద బండి చేసినా కూడా పక్కన చిన్న బండి ఉంటే దాని మీద కూర్చుతాడు, నా బండి ఇక్కడ భయపడుతుంది.
సాయన మనం ఒకటి కానా బండి ఎక్కమంటారేమన్నా
అట్లాంటిది నేను ఇంతగానం పగేందుకు పట్టిన మీద అంటే, వీడు ఆగ్రా అంటే ఆగ్రా ఢిల్లీ ఉంది అంటాడు. జయసేపు ఆగ్రా అంటే ఆగడు, కంటిన్యూ కచ్చ మాట్లాడుతూనే ఉంటాడు.
కచ్చా అంటాడు. నువ్వు దుబాయ్ నువ్వు
మాట్లాడు.
కాదు అంకుల్ని వాయిస్ రికార్డ్ వాయిస్ నోట్ పెడుతుంటారు.
నిన్న కూడా వీడియో తీస్తుంటే మా డాడీ ఏమో చెప్తుంటే వాయిస్ ఓవర్ ఏంది రాదు, Voice message అంట.
voice message.
వాయిస్ మెసేజ్ కాదు, ఇప్పుడు నీకు వీడియో మెసేజ్ వస్తుంది డైరెక్ట్. గైస్ మా తోడు చెప్తున్నా, దీనంత డేంజర్ వీడియో ఏది ఉండదు.
అయ్యో అయ్యో అన్న వద్దా ప్లీజ్ అన్న.
నేను ఎంత గట్టిగా ఏ వీడియోలో చెప్పాలి, ఈ వీడియోలో చెప్తున్నాను. ఏమంటారా భయ్?
తీసుకో, ఏం చేస్తావు?
నా బండి ఇది.
నువ్వు ఈ వీడియో పోస్ట్ చేయగానే కమెంట్లు ఓపెన్ చేసుకొని కూర్చోవాలి ఇక, అర్థమైందా? చూసుకో గైస్, మొత్తం మీ చేతిలోనే ఉంది.
మీకేం దొరకలేదా వేరేది? నన్ను చంపనీకే నా ఇంకా అలవాటు ఏమన్నా?
మాకు నువ్వున్నాక వేరే అని ఎందుకురా?
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
జిగురు దగ్గరికి పో అన్న, నేను సాయి పోయి వీడియో చేసుకుంటాం.
నాకు జిగురొద్దు, నాకు జిడ్డే కావాలా, నాకు జిడ్డే కావాలా.
తప్పు అయిపోయింది, కాలిపిల్లి మాట్లాడి
జిడ్డు లేక నువ్వు నాకు అంటుకున్నావు కదా, ఇప్పుడు నేను అంటుకుంటే ఎట్లుంటుందో చూపి.
వద్దు.
నీవు మాటలేమో మన మొత్తం మాటలే,
మిస్టర్ మజిల్ స్ప్రే కొట్టేసా వెళ్ళిపోతావు ఇట్లా.
నువ్వేం మాట్లాడు నువ్వు.
ఇవేం మాట్లాడుతుండ్రా నువ్వు?
అప్పుడు వీడు కూడా బండి మీద కూర్చోవని ఇట్లా వెళ్ళిపోతాం ఇట్లా. అని ఇప్పుడే తీసుకోదా రైడ్కి, మీరు చూడరు
పడ్డావా నా కొడకా, పడ్డావా?
గైస్. అయిపోయింది రాగా నడ్రాబా. ఇప్పుడు పోదాం దానికి
హాస్పిటల్
ఏదో యాక్టింగ్ అన్నా బండి.
అయిపోయిందిరా. టైమింగ్స్ రేట్ లైన్ పడ్డదా నాకు. ఏం మనిషి రాబాయ్ నువ్వు, అత్తుబాయ్ వస్తాడు ఇప్పుడు వచ్చి వలగొట్టేసి రా నా దుకాణం అంతా.
వారం పండుకోవాలా నేను రాను.
ఇవన్నీ కాదు గైస్, చేద్దాం.